హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. ఈరోజు మా ఇంట్లో మిరపకాయ బజ్జీలు చేసుకోబోతున్నాం. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా అత్తగారితో చేపిస్తున్నాను. వాళ్ళకి నా పెళ్ళయ్యేటప్పుడు హోటల్ ఉండే, చాలా ఐటమ్స్ చేసేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే అవన్నీ బజ్జీలు చాలా బాగా తినొచ్చు అనేసి ఉద్దేశంతోనే నేను అప్పుడు పెళ్లి చేసుకున్నాను. నాకు చాలా ఎర్లీగా పెళ్ళి అయింది. సో అవి మిస్ అవ్వకూడదు అనేసి మళ్ళీ ఈరోజు బజ్జీలు చేపించుకుంటున్నాను. మా అత్తగారు ఏ విధంగా బజ్జీలు చేస్తారు అనేసి మీరు కూడా చూసేయండి. చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా మంచి టేస్ట్తో ఉంటాయి. చాలా మందికి తెలియని సీక్రెట్స్ ఉంటాయి అందులో. తను ఎలా చేస్తుందో మీరు కూడా చూసేయండి.
మిరపకాయ బజ్జీలో మిరపకాయలో స్టఫింగ్ పెడతామన్నమాట. ఈ నువ్వుల పచ్చడి, ఆ పచ్చడి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. కాస్త నువ్వులు దోరగా వేయించాలి, మరి ఎక్కువ వేయించకూడదు. ఆ తర్వాత ఈ పచ్చడిలో కొంచెం చింతపండు రసం, కొంచెం ఉప్పు వేస్తే సరిపోతుంది. పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ మిరపకాయ బజ్జీలో ఈ పచ్చడి పెడితే మాత్రము ఆ టేస్ట్ అయితే సూపర్ అండి. అది ఎంత బాగుంటుంది అనేసి నార్మల్గా ఊహించలేము. మనం బయట కొనుక్కునే మిరపకాయ బజ్జీల కన్నా 1000 రెట్లు చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. స్టఫింగ్ కోసం నేను చేసినటువంటి పచ్చడి చూసారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఇట్లా మిరపకాయల్లో చట్నీ పెట్టుడు అనే సంగతి చాలా మందికి తెలియదు కదా, మనకే తెలుసు. టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా, కారం కారంగా. మీరు ఆ?
ఉప్పు ఎక్కువ ఉన్నదా ఇలా? ఉప్పు.
సరిపడ వేసిన.
ఉప్పు కాయ గుంజుతుంది, ఎక్కువనే ఉండాలి.
ఉన్నది ఉన్నది. ఈ చాలామంది మిరపకాయ ఓపెన్ చేసి ఉప్పు మాత్రమే పెడతారు. ఈ చట్నీ పెట్టుడు అనే సంగతి చాలామందికి తెలియదు. ఈ మిరపకాయలు కూడా కొసలు కట్ చేసినావు కదా నువ్వు. నేను చేసినప్పుడు అయితే మిరపకాయ ఓపెన్ చేసి అందులో ఉప్పు పెట్టిన.
లేదు లేదు, గంత పొడుగు పొడుగు అట్లుంటాయి.
అంటే ఎందుకు కట్ చేస్తారు అన్నట్టు మిరపకాయ కొసకు?
అంటే గంత పొడుగుంటే కాయ ఉసులు కొడుతుంది, గమ్మత్తు కొడుతుందా మంచిగా?
చూడ్డానికి బాగుండాలని కట్ చేసుడు.
ఎంత కాయ ఉంటే అంత పొడుగు మిరపకాయ చేసుకుంటే ఎట్లుంటుంది? ఈ పని నేను 20 ఏళ్ళు చేసిన. 20 ఏళ్ళు చేసి నా పిల్లలు చిన్న చిన్న, చిన్న కొడుకు పాలు తాగేటోడు ఉండే. చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని పెద్ద చేసిన, పనులు చేస్తారు. నలుగురు కొడుకులు, ఒక బిడ్డ నాకు. ఇక అంత, ఇక ఇద్దరు కొడుకులు చనిపోయింది కానీ ఇక చనిపోయింది ఎందుకు పెట్టుడు కానీ ఇద్దరు కొడుకులు ఉన్నారు, బిడ్డ ఉన్నది. చాలా
అందరు జాబ్సే.
అందరు జాబ్స్ ఇప్పుడు ప్రెసెంట్గా?
అందరు పనులే చేస్తారు. మా బిడ్డ కూడా గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. మా కొడుకులు ఈ సింగరేణి జాబులు చేస్తారు. ఇక అంతా మంచిగా జరిగింది. నేను ఈ పని చేసా, వాళ్ళని అంత శుభంగా చేపించిన.
పనే దైవం, మనం చేసే పనే గొప్పది. ఈ పని అయితే మంచి ఎక్స్పీరియన్స్ ఉంది నీకు.
పోసిన ఇక మొత్తం.
సరిపోతుందా మిరపకాయలకు ఆ పిండి? ఆ మిరపకాయలకు ఆ పిండి సరిపోతుందా?
సరిపోతుంది.
ఈ బజ్జీలు అన్నీ తినొచ్చనే చేసుకున్నా.
ఓ, అది పెడితే ఇంకా నవ్వు నవ్వులు వస్తాయి కదా.
నాకు అప్పుడు బజ్జీలు తినడం ఒకటే తెలుసు, ఇంకేం తెలీదు. అందుకే మిస్ కావద్దనేసి.
మా కోడలకు బజ్జీలు చిన్నప్పుడే ఇష్టమని ఇప్పుడు కూడా బజ్జీలు చేసి పెడతాను మా కోడలకు.
మరి ఎంత అదృష్టం నువ్వు చేసి పెట్టుడు మాకు.
ఇది ఉప్పా ఇది?
అది ఉప్పు ఒకటి, వంట సోడా, ఇంకొకటి ఓమా. చిన్న గిన్నెలో ఉన్నది వంట సోడా.
సోడా కూడా ఇంత ఎత్తుంది బాగా తెలియదు.
వేసే వేసే, ఏం కాదు. ఓమ ఓమేస్తే ఒకలాంటి టేస్ట్ వస్తుంది, తింటా ఉంటాయి. ఓమ అట్లా నలిసేయాలా?
కొంచెం.
మనందరం నేర్చుకోవాల్సిన రెసిపీస్, సీక్రెట్స్ ఈరోజు చూసేయండి. మా వారు కూడా బాగా చేస్తారండి బజ్జీలు. సీక్రెట్గా ఆయన ఎవరికి చెప్పరు కానీ నాకు పిల్లలకు బాగా చేసి పెడతారు ఇంట్లో ఉన్నప్పుడు.
నా కొడుకు చిన్న పిల్లనప్పటి నుండి నాతోనే ఉండి నేర్చుకున్నాడు.
అదే మాకు కూడా వేసి పెడతాడు అన్నీ. కాకపోతే ఎవరికి చూపించడు ఆయన చేసినట్టు. పిండి లూజ్గా ఉండొద్దు, గట్టిగా ఉండొద్దు, పర్ఫెక్ట్గా రావాలి కలపడం. నెల్లి నూనె పెట్టన్నా?
నూనె పెట్టి.
సరే.
కొంచెం అల్లం వెల్లిపాయి, ఎందుకంటే మా తోటి బండ్లోళ్ళందరూ కాంపిటీషన్ ఇక ఒకరి మీద ఒకరు పోటీలతోని మంచి రుచి రావాలి మాయ అని అల్లం వెల్లిపాయ వేస్తాం. అల్లం వెల్లిపాయ వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇప్పుడు అదే విధానంగా మా కోడలికి ఇప్పుడు నేను చేసి పెడతాను. అప్పుడు అట్లా టేస్ట్ ఉన్నది అని అనుకున్నదైతే ఇప్పుడు కూడా నేను చేసి పెడతాను అప్పుడు అయిన అలవాటు అని.
ఈ నూనెలో అల్లం వెల్లిపాయ వేస్తారా? కొత్త సీక్రెట్స్ అందరూ నేర్చుకోదగినవి.
చాలు అంతే.
ఈ పిండి కూడా పర్ఫెక్ట్గా కలపడం రావాలి. నాకైతే నిజం చెప్పాలంటే ఏది రాదు, ఏది రాకనే గడిచిపోయినాయి రోజులు.
ఇటువంటి ఎందుకు వస్తాయి అందరికి?
మాకేమైనా అవసరం ఉంటే ఈయన చేసి పెడతాడు. సీక్రెట్.
చిన్ననాటి నుండి నా దగ్గర ఉండి నా కొడుకు నేర్చుకున్నాడు. ఇప్పుడు ఈమెకు కూడా ఆ తిండి అలవాటు అయిన మనిషి అని అప్పుడప్పుడు ఎవరికి తెలియకుండా ఇంట్లో చేసి పెడతాడు ఇప్పటికి కూడా నా కొడుకు. ఇగో ఇప్పుడు నేను కూడా చేసి పెడతాను.
నాకు ఒక్కదానికైనా ఇక పిల్లలు తింటారనేసి చేస్తారు.
అదే ఇక.
బా కలర్ఫుల్గా ఉన్నాయి మంచిగా, టేస్ట్ కూడా భలేగా ఉంటాయి.
అంతే.
ఇట్లాంటి టేస్ట్ గల మిర్చిలు అయితే మీరు ఖచ్చితంగా తిని ఉండరు. ఇంత టేస్ట్ మిర్చిలు అయితే మీరు ఖచ్చితంగా తిని ఉండరు. ఇందులో అనేకమైన రుచులు ఉన్నాయి. ఉప్పు, పులుపు, కారం.
మేమేం తినలేము, మేము చేసినాం కదా.
ఆహా, మీరు కాదు, మన
అవును, బండికి నేను ఇవన్నీ పెట్టి కూడా చేస్తేనే మా దగ్గరనే తెస్తున్నాయి అని వచ్చి తింటారు. ఇప్పటికీ కూడా అమ్మ బండి మీద పోతే పొమ్మని మా బండి మీద తీసుకొని తింటాను. ఇప్పుడు నా చేత కాకుండా నా దగ్గర పని చేసిన మనిషికే ఆ బండి అప్పచెప్పిన నాకు కొంచెం కిరాయి కూడా ఇస్తాను. ఇక ఆయనే
వారసత్వంగా చేస్తాండు పని ఆయన.
ఇప్పుడు అమ్మ బండి మీదకే పోయి తీసుకురా అని ఇప్పటికి కూడా తోలుతారు. ఈ మాట అయితే నిజం, ఇప్పటికి కూడా తోలుతారు అట్లనే.
వాళ్ళు కూడా ఇదే టేస్ట్ మెయింటైన్ చేస్తారా సురేష్ వాళ్ళు?
అంటే ఈ చట్నీ పెడతలేదు, చట్నీ లేదు.
చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అందరు మిర్చి తిని ఉంటారు, అందరికీ మిర్చి ఫేవరెటే, కానీ ఈ టేస్ట్లు అయితే ఎవరు తిని ఉండరు. అంత బాగుంటాయి టేస్ట్.
మా కోడలు మా ఇంటి పిల్లే, మా అక్క మన్మరాలే. అయితే ఇక మా బజ్జీల బండి పెట్టి నా కొడుకు చిన్నప్పటి నుండి నా ఎంబడి ఉండి నేర్చుకున్నాడు. మీరు బజ్జీలు చేస్తారు, మేము నాకు కూడా బుద్ధి అవుతుంది, ఇక మా ఇంటి పిల్లే కదా అని మా పిల్లోనే చేసుకున్నది.
ఏ బజ్జీలు తినబుద్ధి అవుతుందని ఈ పిల్లనే కావాలని కాదు, మీరు మీరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటే ఇక పెళ్లి చేసి
మాట్లాడుకోలే కానీ ఇక మేము మాట్లాడుకోలే అట్లా అని.
ఇక బజ్జీలు తినొచ్చు అనేసి ఇంకా ఒక కారణంతోనే నేను పెళ్లి చేసుకున్నా.
అంతే.
ఇక జీవితంలో ఏం మిస్ అయినా పర్వాలేదు కానీ బజ్జీలు మిస్ అవ్వద్దు అనేసి మళ్ళీ చేయించుకుంటున్నా.
సూపర్ అండి. నా పెళ్ళైన కొత్తలో అయితే మస్తు ఎంజాయ్ చేసేదాన్ని బజ్జీలని. కాకపోతే పెళ్ళైనాక వెంటనే మా కాలనీకి వచ్చేసినాం. మా అత్తగారు బెల్లంపల్లి. బెల్లంపల్లి ఒక సంవత్సరం ఉన్నా అంతే. మంచి స్మెల్ వస్తుంది, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి.
అవును.
ఒక మిర్చి అనే కాదండి, ఏ ఆయిల్ వంటలైనా కూడా మా అత్తగారు కానీ మా వారు కానీ చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. పూరి కానీ వడ కానీ పకోడీ చాలా ఐటమ్స్ కూడా. ఒకవేళ నేను మొదలెట్టినా కూడా నా చేతిలోంచి తీసుకొనేసి వాళ్ళే చేస్తారు. నేను చేసిన దానికి వాళ్ళు చేసిన దానికి కూడా చాలా తేడా ఉంది. పూరి అయితే మెత్తగా నోట్లో వేస్తే కరిగిపోయేలాగా చేస్తారు. ఒక రకంగా ఇది అదృష్టం అని చెప్పుకోవాలి. ఆ మిరపకాయ మొత్తం పిండి ఉండద్దా?
ఉండద్దు, కాయ కాయ కాలాలి కదా.
కొంచెం ఓపెన్ ఉండాలి. ఆహా, కాయ కూడా టేస్ట్ వస్తుంది అప్పుడు. నేనైతే మొత్తం ప్యాక్ వేస్తా. నేను చేసేది తక్కువ కానీ చేసినప్పుడు అయితే అట్లా ఉంటాయి. ఒకవైపు పిండి నిండి ఉండాలి, ఒకవైపు మిరపకాయ కూడా ఓపెన్ ఉండాలి. గుర్తుపెట్టుకోండి చూసిన వాళ్ళు.
మంచిగా ఇట్లనే వచ్చాయని అలా వస్తాయి.
ఇదిగోండి వేడివేడి మిర్చి, చాలా టేస్ట్ఫుల్గా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ మా అత్తగారు చేసినటువంటి సీక్రెట్స్ రెసిపీస్ ఏవైతే ఉన్నాయో నోట్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు ఇట్లాంటి మిర్చి మీ జన్మలో తిని ఉండరు. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. Thank you అండి. వీడియో చూసిన ప్రతి వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి. Bye bye.